హలో హాయ్ అండి. జీ జూన్ ఎండింగ్ నుంచి two thousand twenty five June ending నుంచి తులం బంగారం ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవబోతుంది. ఇది ఎలా అంటారట? ఇది చెప్పే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్డ్ కోసం నేను చెప్తాను వినండి. గోల్డ్లో ఒకటి ట్వంటీ ఫోర్ క్యారెక్టర్, అది ప్యూర్ గోల్డ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే ninety nine point nine pure gold అనమాట. అది చేత్తో ఇలా పట్టుకొని గట్టిగా ప్రెస్ చేసినా గుండె అయిపోద్ది, గ్రైండ్ వేస్తే గ్రైండ్ కూడా అయిపోద్ది. సో అంత ప్యూర్, దాంతో ప్యూర్ గోల్డ్తో మనం ఆర్నమెంట్ చేయలేం. దాంట్లోని కొంచెం రాగి కానీ వెండి కానీ కలిపితే ఒక ఆర్నమెంట్ అవుతుంది, అది గట్టితనం వస్తుంది. సో దాన్ని ట్వంటీ టూ క్యారెట్లో కొంచెం వెండి కానీ రాగి కానీ కలిపితే ట్వంటీ టూ క్యారెక్టర్ అయ్యి ఒక ఆర్నమెంట్ అవుతుంది. తర్వాత ఇంకొంచెం ఐటమ్స్ ఉంటాయి, దానికి ట్వంటీ టూ ఎయిటీన్ క్యారెక్ట్స్ ఉంటాయి కొన్ని ఆర్నమెంట్స్. తర్వాత ఫోర్టీన్ క్యారెట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు బంగారం తులం బంగారం లక్ష రూపాయలు అయిపోయింది. సో అందరికీ బంగారం కొనాలనే ఆశ ఉంటుంది. అందుకే ఇండియన్ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే నైన్ క్యారెక్టర్ గోల్డ్ని ఇంట్రొడ్యూస్ చేస్తుంది. అంటే తులం బంగారం ఇరవై నాలుగు వేలకి వచ్చేస్తుంది అనమాట. దానివల్ల అంటే జనాలు మూడు రకాలుగా ఉంటారు. ఒకరు మూడు రకాల జనాలు. ఒకరు అంటే ఏదో సినిమాలో చెప్తారు కదా, రెస్పెక్ట్ కావాలంటే వస్తువు తన ఒంటి మీద ఉండాలని అంటాడు కదా, అలాగా బంగారం వేసుకుని ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, అమ్మో ఎంత బాగుందో అని ఒక ఒకలాంటి రెస్పెక్ట్ ఆ కళ్ళల్లో ఉంచే ఒక యాంగ్జైటీ, ఒక యాంగ్జైటీని మనం ఇదే ఫీల్ అవుతాం. అమ్మో ఎంత బాగుంది, ఎన్ని గాజులు వేసుకుందో, ఎంత నగలు వేసుకుందని ఒక ఫీల్ని వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏం చేస్తారంటే, ఈ డబ్బంతా ఏం చేయాలో దాచుకోలేక నా ఇన్కమ్ ట్యాక్స్ దొరికిపోతుందని చెప్పి బంగారు రూపంలో కడ్డీల కింద వేసుకొని దా ఆర్నమెంట్ వేసి దాచేస్తారు ఒకరు. థర్డ్ వన్ ఏం చేస్తారంటే బంగారం కొనుక్కుంటారు, ఎప్పుడైనా అవసరం వస్తే వాడుకుందాం, మన మనకి తాకట్టు పెట్టుకొని మన అప్పులు తీర్చుకుందామని అనుకుంటారు. ఈ మూడు రకాలు. ఇప్పుడు చెప్పేది నైన్ పర్సెంట్ ఇరవై నాలుగు వేలు అనేది తులం, ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు దీనివల్ల ఆర్నమెంట్ కొన్నామనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. నువ్వు ఎంత ఎంజాయ్ చేయొచ్చు, ఎంత నగ వేసుకున్నా వెళ్ళామనుకో, నువ్వు ఎంత కళ్ళు పెట్టి ఇలా చూసినా కింద మీద చూసినా అది గోల్డే. కానీ అవతలకి అసలు రోల్డ్ గోల్డ్ ఏదని తెలియదు, నువ్వు ఎంత చూసినా గోల్డ్ గోల్డ్ లాగే ఉంటుంది. కాకపోతే మనం షాప్కి వెళ్ళి అమ్మడానికి వెళ్ళామనుకోండి, అప్పుడు వాళ్ళు ప్యూరిటీ చెక్ చేసినప్పుడు అది నైన్ పర్సెంట్. సో నైన్ పర్సెంట్కి ఎంత వస్తుందో అంతే ఇస్తారు. ట్వంటీ టూ క్యారెట్స్కి ఎంత వస్తుందో ట్వంటీ టూ క్యారెట్కి అంత వాల్యూ ఇస్తారు. నువ్వు ట్వంటీ ఫోర్ క్యారెట్ పెట్టేవాలనుకో లక్ష రూపాయలు అంటే లక్ష వస్తుంది. ఆ ఎయిటీన్ క్యారెట్స్ బట్టి ఎయిటీన్ కే అంటే డెబ్బై ఐదు వేలు అంత వస్తుంది. అంటే ఎలాగా twenty five carat ninety nine point nine percent అంటే హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి. ట్వంటీ టూ అంటే ninety one point six percent అనుకోండి. ఎయిటీన్ పర్సెంట్ ఎయిటీన్ క్యారెక్టర్ అంటే seventy five percent, fourteen carat అంటే fifty eight point three percent purity. అది ఇప్పుడు నైన్ పర్సెంట్ దించారనుకోండి, twenty five percent only purity ఉంటుంది. సో మనం నగలేసుకొని బయటికి వెళ్ళి చూపించడానికి ఏ ప్రాబ్లం ఉండదు. అది రోడ్డు గల్లా నైన్ పర్సెంట్ అస్సలు తెలియదు. ట్వంటీ ఫోర్కి ట్వంటీ ఫైవ్కి అసలు డిఫరెన్స్ ఏ ఉండదు, కొంచెం రాకి కలుపుతారు అంతే. తర్వాత మనం అమ్మడానికి వెళ్ళేటప్పుడు మాత్రం అప్పుడు ప్యూరిటీ ఆ మిషన్లో చెక్ చేసినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఇది nine percent character, nine character తెలుస్తుంది. అప్పుడు దానికి తగ్గట్టు అమౌంట్ ఇస్తారో లేకపోతే ఇది చేస్తారు. సో అందుకనే ఇండియన్ గవర్నమెంట్ రేపు జూను ఎండింగ్లో nine percent character, nine nine character అంటే అది ఫిఫ్ ట్వంటీ ఫైవ్ క్యారెక్టర్ ఉంటుంది అనమాట. ప్యూరిటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్.